ఈ రెండు పక్షులు పెళ్ళైన తర్వాత వాళ్ళ గుడ్లను తీసుకుని ఒక కొత్త ప్రదేశానికి అయితే వెళ్తున్నారు. అప్పుడే వీళ్ళకు ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది. ఇంకా వీళ్ళు ఒక మంచి చోటును ఆ చెట్టులో చూసుకుని గుడ్లను పొదిగేస్తున్నారు. తర్వాత అమ్మ పక్షి కొన్ని రోజుల పాటు ఆ గూటిలోనే ఉంటుంది. నాన్న పక్షి అయితే బయట కంగారు పడిపోతూ ఉంటాడు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ కుక్కర్ విజిల్ వేస్తుంది. అక్కడ చూడగా వీళ్ళకు ముగ్గురు చిన్న పిల్లలు పుట్టారు. నాన్న పక్షి వీళ్ళ కోసం మంచి మంచి ఆహారాన్ని ఇచ్చేవాడు. వీళ్ళను మొత్తం ఒక కర్రీ పిల్లి చూస్తూ ఉంటుంది. ఇక్కడ అమ్మ పక్షి నాన్న పక్షి పిల్లలకు ఎగరడం నేర్పిస్తూ ఉన్నప్పుడు ఒక పక్షి కిందకు జారిపోతుంది. అలా జారిపోతూ ఉన్న పక్షిని ఈ పిల్లి పట్టుకొని తినడానికి చూస్తుంది. కానీ ఎలాగో అలాగా అమ్మ పక్షి దాన్ని కాపాడుతుంది. ఆ పక్షిని పట్టుకోలేకపోయాను అని ఈ కర్రీ పిల్లి తన బ్యాక్ మొత్తం పగలగొట్టుకుంటుంది. What a intelligent boy. అలా కొద్ది రోజుల పాటు వీళ్లకు ఎగరడం నేర్పిస్తారు. ఇవి చాలా చక్కగా ఎగురుతూ ఉంటాయి. అప్పుడే ఈ కర్రీ పిల్లి బెలూన్ని ఊదుకుని ఆ పక్షులను పట్టుకోవడానికి చూస్తుంది. అది చూసిన అమ్మ నాన్న పక్షులు పిల్లికి ఒక గుణపాఠాన్ని చెప్పాలి అని అనుకుంటారు. ఎగురుతూ ఉన్న బెలూన్ ను పగలగొట్టారు. అలా ఈ కర్రీ పిల్లిని ఆకాశంలో ఒక పెద్ద ఎత్తుకు తీసుకుని వెళ్లి కిందికి డామ్ అని వదిలేశారు. పక్షుల ఫ్యామిలీ చేతిలో ఈ పిల్లి చిత్తుగా ఓడిపోతుంది. పిల్లి తన ఓటమిని ఒప్పుకోలేక ఇంకోసారి తన ముడ్డి మొత్తం పగలగొట్టుకుంటుంది. ఇంకా చివరికి ఈ పక్షుల ఫ్యామిలీ కొత్త ప్రదేశానికైతే వెళ్లిపోతారు.